హరి ఓం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణునారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. హరి ఓం. Anugraham Tv ప్రేక్షకులకు తాండవకృష్ణ నమస్కారం. పరమ పవిత్రమైన విష్ణు స్వరూపమైన మార్గశిర మాసములో మనం చెప్పుకుంటున్న విష్ణు పురాణ గాథలలో పదకొండవ రోజు కార్యక్రమానికి స్వాగతం. పదవ భాగంలో కృష్ణ జననం గురించి మనం చెప్పుకున్నాం. కృష్ణుడిని ఆ వసుదేవుడు తీసుకుని వెళ్ళి నందగోకులంలో యశోద ప్రక్కన ఉంచి రావటం, అక్కడ పుట్టిన యోగమాయను తీసుకుని మళ్ళా వెనకకు రావటం, కంసుడు ఆ యోగమాయను చంపబోవటం, ఆ బాలికా శిశువును చంపబోవటం, ఆవిడ ఒక్కసారి ఉవ్వెత్తున ఆ తన విశ్వరూపాన్ని ప్రదర్శించి ఆ కంసుడికి హెచ్చరిక చేయటం, నిన్ను చంపేవాడు వేరొక చోట పెరుగుతున్నాడు సుమా అని. ఆ తర్వాత కంసుడు అందరినీ సమావేశపరిచాడు. తన యొక్క అనుచర గణాన్ని, రాక్షస గణాలను అందరినీ కూడా సమావేశపరిచాడు. నన్ను చంపేవాడు ఎక్కడో పెరుగుతూ ఉన్నాడట, నన్ను చంపటము ఆ ఇంద్రాది దిక్పాలుల వల్లనే కాలేదు, ఇక ఒక చిన్న శిశువు వల్ల ఏమవుతుంది నన్ను చంపటము అని చాలా ప్రగల్భాలు చెప్పుకుంటూ ఉన్నాడు. పైగా మీరందరూ ఉన్నారు కదా, నన్ను చంపేవాడు ఎవడన్నా ఇప్పటివరకు పుట్టాడా? ఆ ఇంద్రుడి వల్ల కాలేదు, ఆ శివుడి వల్ల కాలేదు, ఆ విష్ణువేమో పారిపోతూ ఉన్నాడు, కాబట్టి నన్ను చంపేవాడు ఎవడు అని ఆయన చాలా అహంకార అహంకారపూరితంగా మాట్లాడుతూ ఉన్నాడు.
ఇక అయినా సరే ఎక్కడో ఆయనకి మృత్యు భయం మొదలైనే మొదలైంది. ఆ యోగమాయ చెప్పినది యోగమాయ చెప్పి పైగా అదృశ్యమైపోయింది. ఇక ఆయనకి ఏమోలో ఆ మృత్యు భయం మెల్లగా మొదలైంది. అయినా అంటూ ఉన్నాడు, ఎందుకైనా మంచిది, మీరందరూ కూడా మీ మీ మాయా రూపాలలో బయలుదేరి అంతటా సంచరించండి, భూప్రపంచమంతా వెతకండి. అప్పుడే పుట్టిన నవజాత శిశువులందరినీ ఏ మాత్రం దయాదాక్షిణ్యాలు లేకుండా లేక సంహరించి పారేయండి. ఇక ఈ విష్ణువు కోసం చేసే యాగాలు యజ్ఞాలు అన్నిటినీ కూడా భగ్నపరచండి. ఎవరు కూడా ఆ దేవతలను సంతృప్తిపరిచేందులకు అటువంటి సాత్వికమైన యజ్ఞములు ఎవరూ చేయవద్దు, చేయకుండా మీరు చూ చూడండి, ఇదే నా ఆజ్ఞ అని వాళ్ళందరికీ కూడా ఆజ్ఞాపించి పంపించి వేసి చెరసాలకు వెళ్ళి అక్కడ బంధింపబడ్డ దేవకీ వసుదేవులను చూచి, ఇంకా మీరు ఇక్కడ నుంచి వెళ్ళి హాయిగా బయట బ్రతకండి, ఇక మీరు చెరసాలలో ఉండవలసిన అవసరం లేదు, మిమ్మల్ని ఉంచవలసిన అవసరం నాకు లేదు, నన్ను చంపేవాడు ఎక్కడో పుడుతున్నాడట అని చాలా హేళనగా మాట్లాడుతూ ఇక మీరెందుకు ఇక్కడ వెళ్ళిపోండి అని చెప్పేసి ఆ దేవకీ వసుదేవులను బంధ విముక్తులను చేశాడు. అటుపై ఒకసారి ఆ నందుడు కప్పము కట్టడానికి కంసుడి దగ్గరకు వచ్చి ఆయన కప్పం కట్టి తర్వాత వసుదేవుణ్ణి కలిశాడు. వసుదేవుడు అంటూ ఉన్నాడు నందుడితో, ఆహా ఓ నందుడా, నీ భాగ్యమే భాగ్యము, ఇంత పెద్ద వయస్సులో నీకు పుత్రుడు ఉదయించాడట కదా, ఎంతో సంతోషము. ఆ నీ పుత్రుడితో పాటే రోహిణీ పుత్రుడైన బలరాముణ్ణి కూడా, మా బలరాముణ్ణి కూడా జాగ్రత్తగా చూసుకోవయ్యా, ఎందుకైనా మంచిది, ఏమైనా ఉత్పాతాలు కలగవచ్చు, ఏమన్నా అరిష్టాలు సంభవించవచ్చు, ఆ పిల్లలిద్దరూ చాలా జాగ్రత్తగా ఉంచుకోండి నాయనా, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి అని మరీ మరీ చెప్పి, ఇక నువ్వు ఎక్కువగా ఇక్కడ ఈ కంసనగరంలో ఉండవద్దు సుమా, త్వరగా బయలుదేరి నీ నందవ్రజానికి వెళ్ళిపో అని ఆయన ఆ నందుడికి చెప్పాడు. ఆయన సరేనని ఆయన మాట శిరసావహించి ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ కృష్ణుడు పుట్టిన వేళ విశేషం ఆ నందవ్రజమంతా కూడా గొప్ప వైభవంతో వెలిగిపోతూ ఉంది. అందరి మొహాల్లో సంతోషం, ఆనందం, ఆ కృష్ణోదయం జరిగింది అన్న ఆనందం. ఇక పూతన మొట్టమొదటగా ప్రవేశించింది ఆ నందవ్రజములోకి ఈ కృష్ణుణ్ణి చంపటానికి. అర్ధరాత్రి అందరూ గాఢ నిద్రలో ఉండగా వచ్చి ఆ కృష్ణుణ్ణి ఎత్తుకొని తను బయటకు వచ్చి తన స్తన్యాన్ని ఆయనకు ఇచ్చింది. ఆవిడ స్తన్యం తాగిన వాడు ఎవడైనా సరే ఒక్క క్షణంలోనే మరణిస్తాడట. అటువంటిది కృష్ణుడు మాత్రము ఆవిడ స్తన్యంతో పాటు ఆవిడ ప్రాణాలను కూడా పీల్చి వారవేశాడు. ఆవిడ ఒక్క పెట్టున హాహాకారాలు చేస్తూ ఒక్కసారి పెద్ద పెను వృక్షం గాలికి కూలిపోయినట్లుగా విరుచుకొని పడిపోయి తన నిజమ నిజరూపమైన భయంకరమైన రాక్షసి ఆకారంతో నేల మీద పడి దొర్లుతూ ప్రాణాలు వదిలేసింది. అందరూ ఒక్క పెట్టును లేచారు. హఠాత్తుగా నిద్రలో ఏమి జరిగిందో తెలియదు, ఏమిటి ఈ హాహాకారాలు, ఏమిటి పెద్ద శబ్దాలు అనుకుంటూ లేచారు. చూస్తే అక్కడ పెద్ద రాక్షసి పూతన పెను శరీరం పడి ఉన్నది. పక్కనే కృష్ణుడు ఏమీ ఎరగనట్లుగా ఆ నవ్వులు చిందిస్తూ ఉన్నాడు. అయ్యయ్యో, ఏమిటి మా బాలుడికి ఏమైనది అని వాళ్ళందరూ కూడా వచ్చి, ఇక ఆ నంద యశోదలు వచ్చి ఈ రాక్షసి ఏమిటి, ఇక్కడ చనిపోయి ఉండటం ఏమిటి, ఈ కృష్ణుడు ఇక్కడ ఉండటం ఏమిటి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆ కృష్ణుడిని తీసుకొని ఎత్తుకొని ముద్దాడి ఆయనకి ఎన్నో ఎన్నో రక్షలు కడుతూ ఉన్నారట. దిష్టి తీస్తూ ఉందిట యశోద. ఇక వసుదేవుడేమో ఇక నందుడు ఆ కృష్ణుణ్ణి పట్టుకొని అయ్యయ్యో ఇతనికి ఏమి దిష్టి తగిలిందో నా పిల్లవాడికి అని చెప్పేసి ఆ ఆ విష్ణుమూర్తి నా పిల్లవాడిని కాపాడుగాక, ఆ వరాహమూర్తి నా పిల్లవాడిని రక్షించుగాక, ఇంకా ఆ వామనుడు, ఆ త్రివిక్రముడు వామనుడు మా నా పిల్లవాడిని కాపాడుగాక అని ఎన్నో ఎన్నో రకాలుగా ఆయన ఆ రక్షలు చెప్తూ ఉన్నట్ట. ఆ మంత్రాలు చదువుతూ ఉన్నాడు. విష్ణు స్వరూపుడైన ఆ నారాయణుడి మంత్రాలు చదువుతూ ఆ నారాయణుడే నా బిడ్డకు రక్ష అని ఎన్నో రకాలుగా పరిపరి విధాల ఆయన రక్షలు కడుతూ ఉన్నాడు. యశోదాదేవేమో ఆయనకు ఎన్నో రకాలుగా దిష్టి తీస్తూ ఉంది. అయ్యయ్యో నా చిన్నారి బాలుడికి ఏమైంది, ఏమిటి ఉత్పాతము అని. సరే, ఆ పూతన, పూత నా అంటే పూత అంటే పవిత్రమైనది, నా అంటే లేనిది, అంటే పవిత్రము కానిది, అపవిత్రము అయినదే పూతన. అపవిత్రము కాబట్టే ఆ చిన్న శిశువును చంపాలని వచ్చింది ఆ భయంకరమైన రాక్షసి కనుకే. కాబట్టి ఆవిడ ఎక్కడా ఆవిడలో పవిత్రత లేదు. అందుకని ఆవిడలో ఉన్న ప్రాణాలతో సహా ఆ స్తన్యముతో పాటు ప్రాణాలని లాగిపడేశాడు. ఎందుకు? అపవిత్రత ఉన్న చోట భగవంతుడు ఎలా ఉంటాడు?
ఆ భగవంతుణ్ణి పట్టుకున్నది ఎంత అపవిత్రురాలైనా సరే ఆవిడ కూడా పవిత్రం అయిపోవాల్సినదే. అందుకనే అంత దుర్మార్గమైన దుష్టురాలైన రాక్షసి అయిన పూతన కూడా ఆ కృష్ణుడి చేతిలో మరణించిన తర్వాత ఆవిడ పెద్ద కాయం అట్లా పడిపోయి ఉన్నదిట. ఆ కాయము ఆ ఆవిడ యొక్క పార్థివ శరీరం అంతా కూడా గొప్ప సువాసనను వెదజల్లబడుతూ ఉందిట. అందరూ ఆశ్చర్యపోతున్నారట, ఏమిటి ఇంత దుర్మార్గురాలైన రాక్షసి ఈ యొక్క మృత శరీరము నుంచి ఇంత సువాసనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాళ్ళకు తెలియదు. అదంతా కూడా శ్రీకృష్ణ చరకరణ స్పర్శ మహత్యము అని చెప్పేసి. కాబట్టి అంతటి అపవిత్రురాలు కూడా కృష్ణ కరచరణ స్పర్శ వల్ల పవిత్రురాలయ్యే పోయింది. ఆవిడికి మోక్షమే సిద్ధించింది ఆ కృష్ణ స్పర్శ వల్ల. సరే, ఆ తర్వాత వసుదేవుడు గర్గ పండితుణ్ణి, ఆ గర్గ మహామునిని ఈ యొక్క నందవ్రజమునకు పంపించాడు. అయ్యా, నా పిల్లలిద్దరూ అక్కడ పెరుగుతూ ఉన్నారు, నా పేరు ఏమాత్రం చెప్పకుండా అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళకి నామకరణాది సంస్కారములన్నీ చేయవలసిందిగా ప్రార్థన అని చెప్పి పంపించాడు. సరే, గర్గుడు వచ్చాడు. వసుదేవుడు పంపినట్లుగా చెప్పకుండా ఆ నంద యశోదలకు విషయం వివరించాడు. వాళ్ళందరూ ఎంతో సంతోషించారు. ఆ చిన్ని శిశువులిద్దరికీ కూడా రోహిణికి పుట్టిన శిశువుకి బలరాముడని, ఈ నంద యశోదలకు పుట్టిన శిశువు శ్రీకృష్ణుడు అని నామకరణం చేశారు. కాబట్టి మనము ముఖ్యంగా సాధకులము, భక్తులము ముఖ్యంగా రుణపడవలసింది ఎవరికయ్యా అంటే ముందు వాల్మీ వాల్మీకి విరచితమైన రామాయణములో రాముడికి ఆ పేరు పెట్టిన వశిష్ఠుడికి, ఈ కృష్ణ చరిత్రలో కృష్ణుడికి ఆ పేరు ఉంచిన గర్గుడికి, అక్కడ వశిష్ఠుడికి ఇక్కడ గర్గుడికి మనం తరతరాలుగా యుగ యుగాలుగా మనం ఎంతో రుణపడి ఉంటాం. ఎందుకు? ఆ రామకృష్ణాది నామములే ఇప్పటికీ తరతరాలుగా మనల్ని ఉద్ధరిస్తూ ఉన్నాయి. రామ రామ కృష్ణ కృష్ణ అని ఈ నామాలే మనల్ని మనల్ని మన పూర్వుల్ని మన రాబోయే తరాల్ని కూడా ఉద్ధరిస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి నామకరణము, అటువంటి నామధేయములు వాళ్ళకి ఆ అవతార పురుషులకు ఉంచిన ఈ మహితాత్ములు, ఈ యోగి పుంగవులు ఎంతటి మహనీయులో కదా, వాళ్లకు మనం ఎంత రుణపడి ఉండాలో కదా. ఇక ఆ కృష్ణుడు బలరాముడు చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. ఆ కృష్ణుడి యొక్క బాల్య లీలలను, బాల్య స్వరూపాన్ని చూడటానికి బ్రహ్మ, రుద్ర, ఇంద్రాదులు కూడా వచ్చారట. వాళ్ళు మారువేషాల్లో వచ్చారట. ఏదో ఒక భిక్షుక రూపంలో వచ్చి అక్కడ ఆ బయట భిక్ష అడుగుతూ ఉన్నట్లుగా వాళ్ళ అసలు రూపాలలో వస్తే ఎలాగా? అక్కడ ఆ కృష్ణుడు వాళ్ళకేదో భిక్షం వాళ్ళకేదో ఇవ్వటానికి, అతిథి అభ్యాగతులకు ఇచ్చినట్లుగా వాళ్ళకేదో ఇవ్వటానికి ఆ యశోదతో పాటు కృష్ణుడు కూడా వస్తే ఆయన బాల్య రూపాన్ని చూచి ఆనందించాలని వీళ్ళకి ఎంతో ముచ్చట. అంతే కదండి. కృష్ణుడి బాల్య రూపము వైకుంఠంలో కనపడదు కదా, ఇక్కడికి వచ్చి చూడవలసిందే. అందుకనే కృష్ణ కర్ణామృతములో ఆయన చెప్తారు, ఓ ఋషులారా, ఓ మునులారా, ఓ మహర్షులారా, మీరు ఎక్కడెక్కడో వేదములు ఉపనిషత్తులు వెతుకుతున్నారేమిటి? ఎక్కడో వెతక్కండి. ఆ బ్రహ్మస్వరూపుడు, ఆ బ్రహ్మ పదార్థం ఏదైతే ఉందో ఆయన ఇప్పుడు ఆ నందవ్రజములలో, ఆ గోష్ఠములలో, ఆ అక్కడ ఉన్న అడవులలో, అక్కడ ఉన్న యమునా తటములలో తిరుగుతూ ఉన్నాడు నాయన. అక్కడ వెతుక్కోండి, మీరు ఎక్కడెక్కడో వెతుకుతారెందుకు అని ఆ కృష్ణ కర్ణామృతంలో కూడా చెప్పారు. అట్లాగా ఇంకా ఆ శివునికి తన యొక్క ఆ ముచ్చట తీరక నందవ్రజములో నందుడి గృహమునకు ఆ ప్రధాన ద్వారమునకు ఎదురుగ్గానే ఆయన కూడా అక్కడ తిష్ట వేసుకొని కూర్చూ ఉన్నట్ట. ఇప్పటికీ ఆయనకి అక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. గోపేశ్వర మహాదేవ్ అనే పేరుతో సువ్యవస్థితుడై ఉన్నాడు అక్కడ శివ మహాదేవుడు. ఆయనకి విచిత్రం, ఉదయం పూట శివునికి జరపవలసిన అభిషేకాదులన్నీ జరుపుతారు. సాయంత్రం అయ్యేటప్పటికీ ఆయన కూడా ఒక గోపికగా ఆ నందయశోద భవనములోకి వెళతాడు కాబట్టి సాయంత్రం అయ్యేటప్పటికీ ఆయనకు ఆ ఆ స్త్రీకి సింగారించినట్లుగా చీర, ఆ తర్వాత ఆ మిగతా వస్త్ర విశేషాలు, ఆ ముక్కు పుడక, ఆ బొట్టు, ఆ కాటుక, ఆ కర్ణాభరణములు, ఇంకా ఇవన్నీ కూడా ఒక చక్కటి స్త్రీ ఎట్లాగైతే అలంకరించుకుంటుందో అలాగా అలంకరింపచేస్తారట ఆ యొక్క గోపేశ్వర మహాదేవికి. కాబట్టి కృష్ణుడి యొక్క బాల్య స్వరూపము, ఆ నీలమేఘశ్యాముని యొక్క ఆ చిన్ని శిశు రూపము, ఆ దాన్ని చూడటానికి శివుడికే అంత ముచ్చట వేసిందంటే ఇక మనబోంట్ల వారి పరిస్థితి ఏమిటి? అది ఎంత కమనీయ రూపము.
కనుక ఆయన ఆ గోపేశ్వర మహాదేవుగా ఆ శివుడు అక్కడే ప్రతిష్ఠితుడై ఉన్నాడట. శివుడి యొక్క బాల్య రూపాన్ని సదా సర్వదా చూస్తూ ఉండాలనే కోరికతో. ఆ తర్వాత ఈ కృష్ణుణ్ణి సంహరించటానికి ఇంకొక రాక్షసుడు రంగప్రవేశం చేశాడు. వాడి పేరు శకటాసురుడు. వాడు ఒకసారి కృష్ణుడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఉండంగా కృష్ణుడికి పాలు ఇచ్చి ఆ యశోదాదేవి ఆయన్ని ఒక బండి కింద, అక్కడ నిలిపివేయించబడ్డ బండి కింద ఆయనకు ఒక ఉయ్యాలలాగా ఏర్పాటు చేసి ఆయన్ని అక్కడ ఉంచి ఆవిడ తన పనుల్లో తాను మునిగిపోయిందిట. వీడి శకటాసురుడు వచ్చి ఆ బండిలో ఆవేశించాడట. అవి గ్రహించాడు చిన్ని కృష్ణుడు, నవ్వుకున్నాడు. ఓహో, వీడు వీడి పన్నాగం ఇదా అనుకుంటూ ఉన్నాడు. సరే, వీడికి అంత్యకాలం సమీపించింది. భగవంతుడి చేతిలో అంత్యకాలం సమీపించింది అంటే అది అంత్యకాలం అనవద్దేమో, అది మోక్షకాలం అనాలేమో. కాబట్టి ఆయన చూస్తున్నాడు, విలాసంగా నవ్వుతూ ఉన్నాడు. ఈ శకటాసురుడు ఒక్కసారిగా ఆ శకటాన్ని, ఆ బండిని ఆవేహి ఆవేశించి ఒక్కసారిగా ఆ కృష్ణుడితో సహా ఆ బండిని ఒక్కసారి ఆ ఆకాశంలోకి తీసుకువెళ్ళాడు. అక్కడికి తీసుకువెళ్ళి ఈ చిన్న శిశువును భయపెట్టి చంపుదామని చెప్పి వాడి యొక్క దురూహ. కృష్ణుడు అట్లాగే ఆ ఉయ్యాలలో పడుకొని అమాయకంగా చూస్తూ ఉన్నాడు. చూస్తూ చూస్తూ ఇక వీడు మరీ ఇష్టం వచ్చినట్టుగా తిప్పుతూ ఉన్నాడు ఆ బండిని. తన కాలుతో ఒక్క తాపు తన్నాడు, అంతే. ఆ బండి అన్ని కీళ్ళు కీళ్ళు ఊడిపోయినట్లుగా అయిపోయి ముక్కలు ముక్కలై నేల మీద పడిపోయి ఆ రాక్షస స్వరూపం అంతా అక్కడ పెద్ద భయంకరమైన రూపంతో అక్కడ పడిపోయింది. కృష్ణుడు వాడి పక్కనే అంబాడుతూ ఉన్నాడు. అందరూ వచ్చారు. ఏమిటి ఈ స్వర, ఈ పెద్ద పెద్ద శబ్దాలేమిటి, ఈ రాక్షసుడేమిటి, ఈ బండి ముక్కలవటం ఏమిటి, ఈ పక్కనే కృష్ణుడు అట్లాగా ఆ దోగాడుతూ ఉండటం ఏమిటి, అయ్యయ్యో ఏమి జరిగింది ఏమి జరిగిందని అందరూ ఆ వసుదేవు నందుడు వచ్చి ఆ యశోదను అంటూ ఉన్నాడు, అయ్యయ్యో ఎక్కడ ఉంచావు మన చిన్ని కృష్ణుణ్ణి అని చెప్పేసి. ఆవిడ వచ్చి వెంట వెంటనే వచ్చి ఆవిడ దిష్టి తీస్తోంది. నందుడు వచ్చి ఈయన రక్షలు కడుతూ ఉన్నాడు, భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాడు, అయ్యయ్యో మా చిన్ని కృష్ణుడికి అన్నీ గండాలేనా ఇంత చిన్న వయస్సులో, అయ్యయ్యో అని చెప్పేసి ఆయన బాధపడుతూ ఉన్నాడు. అందరూ ఆ గో గోపికలందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు, ఇంత పెద్దటి ఇంత పెద్ద ఈ రాక్షసుడెక్కడా, మన చిన్ని కృష్ణుడెక్కడా? అక్కడ ఉన్న తోటి బాలుడందరూ కృష్ణుడే ఒక తన్నుదన్ని ఆ రాక్షసుడిని చంపాడని చెప్తుంటే వీళ్ళేమో నమ్మలేకపోతూ ఉన్నారు. అయ్యో ఇదేమిటి, ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి వాళ్ళు నమ్మశక్యం కాకుండా ఉన్నారు. వాళ్ళు విష్ణుమాయలో ఉన్నారు. సరే, అందరూ ఒకచోట కూర్చున్నారు, పెద్దలందరూ కూడా నందుడి ఆధ్వర్యంలో. అందరూ అంటూ ఉన్నారు, ఒక వృద్ధుడు అంటూ ఉన్నాడు, అయ్యా కృష్ణుడు పుట్టి మనందరికీ ఎంతో ఆనందాన్ని కలగజేస్తూ ఉన్నాడు. ఇది గిట్టని వాళ్ళు ఎవరో మన నుంచి కృష్ణుడిని దూరం చేయటానికి శతవిధాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కనుక మనం ఇక్కడ ఉండటం మంచిది కాదు. మన కృష్ణుణ్ణి మనం ఎట్లా అయినా సరే, మన ప్రాణాలు ఒడ్డి అయినా సరే కాపాడుకోవాలి. ఆయనే మనకు అండా దండ, ఆయన తోడిదే మన లోకము. ఆయన లేకపోతే మనం ఎవరూ ఉండలేము. ఆ విషయం అందరికీ తెలిసినదే. కనుక అందుకే కదండి ఆ గో గోపికలను వాళ్ళ యొక్క ప్రేమకు కట్టుబడే కదా కృష్ణుడు. భగవంతుడు పనేమిటి? తను సృష్టించిన మాయలో తన భక్తులు పడిపోతూ ఉంటే ఆ మాయను తప్పించి తొలగించి తన దర్శనం వాళ్ళకు అందజేసి వాళ్ళందరినీ, ఆ భక్తులని, తన వాళ్ళు అనుకున్న భక్తులను అందరినీ కూడా ఉద్ధరించడం కదా ఆయన యొక్క కర్తవ్యం, భగవంతుడి యొక్క కర్తవ్యం. మరి ఇక్కడ యోగమాయ ఉద్భవించింది నందగోకులంలో. అటువంటి యోగమాయ ఉండవలసిన ప్రదేశం కాదు. వాళ్ళందరూ కూడా పరమభక్తులు. నారద భక్తి సూత్రాల్లో చెప్తారు, పరాభక్తి ఎవరిదయ్యా అంటే గోపికలదే పరాభక్తి అని తీర్మానించాడు నారదుడు. కాబట్టి భక్తి అని ఎవరిది చెప్పాలి అంటే గోపికలదే భక్తి అన్నాడు. మరి అటువంటి భక్తుల మధ్య యోగమాయ ఉండవచ్చా? అందుకని అక్కడ ఉద్భవించిన యోగమాయను కృష్ణుడు స్వయముగా తప్పించి తాను స్వయముగా ఆ యోగమాయ ఉన్న ప్రదేశంలోకి తాను వచ్చి చేరాడు. కాబట్టి భగవద్భక్తులు అంత ఎంత ప్రీతిపూర్వకంగా ఆయనను ఆరాధిస్తారో, శ్రద్ధగా సేవిస్తారో, భజిస్తారో అక్కడ మాయ ఉండటానికి వీలే లేదు, ఉండనివ్వడు భగవంతుడు. ఒకవేళ ఉండినా ఆ మాయను ప్రక్కకు తప్పించి దూరంగా తొలగివే తొలగింపజేసి తాను వచ్చి కూర్చుంటాడు ఆ భక్తుల మధ్యలో. అందుకే ఆ వాళ్ళు అనుకుంటూ ఉన్నారు, అయ్యయ్యో కృష్ణుడికి ఏమన్నా అయితే మేము బ్రతకలేము, కనుక ఇక్కడ నుండి మనం ఒక సురక్షిత ప్రదేశానికి తరలి వెళదాము అని ఆ నందుడికి సలహా చెప్పారు. ఆ నందుడికి కూడా ఇష్టమైనది. సరే నిజమే కదా, అన్ని ఉత్పాతాలు జరుగుతూ ఉన్నాయి కదా, మనమందరం కూడా ఇక్కడి నుంచి బయలుదేరి బృందావనానికి వెళదాము అని ఆ యమునా తీరములో ఉన్న ఇంకొక ప్రదేశం బృందావనము, అక్కడికి వెళ్ళారు. అందరూ కూడా వాళ్ళ సామాను అంతా, సంభారాలు అన్నీ, గోవులు, ముఖ్యంగా వాళ్ళ యొక్క ధనం ఏమిటంటే గోధనమే వాళ్ళ ధనం. గోవులను నమ్ముకున్నారు. అందుకనే గోపాలుడే వాళ్ళ దగ్గరికి వచ్చి చేరాడు. ఎవరైతే గోవును పూజిస్తారో, గోవును సేవిస్తారో, గోవును ప్రేమిస్తారో అటువంటి వాళ్ళ దగ్గరికి ఆ గోపాలుడే స్వయంగా తరలి వస్తాడు. కనుక వచ్చాడు, వాళ్ళందరి మధ్యలో ఉన్నాడు, వాళ్ళందరిలో ఈ ప్రేరేపణ కలుగజేశాడు. వాళ్ళందరితో సహా పరమ పవిత్రమైన ఆ బృందావన భూమికి తరలి వెళ్ళాడు. అందరూ కూడా ఆ బండ్లు కట్టుకుని వాళ్ళ సామానులని, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులని, భార్యా పిల్లల్ని, ముఖ్యంగా వాళ్ళ గోధనమును, గోగణములను అందరినీ కూడా తీసుకుని వెళ్ళి ఆ బృందావనంలో విడిది చేసి అక్కడ చక్కగా చిన్న చిన్న కుటీరములు ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా ఆ చిన్ని కృష్ణుణ్ణి చూసుకుంటూ ఆయన బాల్య లీలలను ఆనందంతో వాళ్ళు తన్మయంతో మైమరిచిపోతూ చూస్తూ ఆ ఆ విధంగా ఆ కృష్ణ నామ స్మరణలో వాళ్ళు కాలం గడుపుతూ ఉన్నారు. ఈ రకంగా నందవ్రజాన్ని నుంచి ఆ గోగోపాలకులు అందరూ కూడా కృష్ణుడితో సహా బలరాముడితో సహా ఆ బృందావనం అనే పవిత్ర భూమిని చేరారు. అక్కడ ఇక కృష్ణుడి యొక్క ఎన్నో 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 మహత్తరమైన బాల్య లీలలను ముందు ముందు మనం చూడబోతాం. కనుక ఇది ఈ పరాశరుల వారు మైత్రేయులు వారికి చెప్పిన పూతనావధ. ఆపై పూ పూతన వధ, శకటాసుర వధ అనే ఈ వధలు, ఈ ఈ యొక్క వృత్తాంతముల గురించి చెప్పి పరాశరుల వారు మైత్రేయుల వారికి ఈ విధంగా వివరిస్తున్నారని నైమిషారణ్యంలో సూతుల వారు శౌనకాది మహర్షులకు వివరించి చెప్పారు. స్వస్తి. హరి ఓం.